పెట్టిన తప్పుడు కేసు ఎత్తివేయాలి.
Welcome to Politikos media. మురికివాడల్లో నివసించే ప్రజలకు నివాస హక్కును రాజ్యాంగంలో చేర్చాలని డిమాండ్ చేస్తూ, అలాగే మురికివాడల్లో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ విశాఖలో నిరసన వ్యక్తం అవుతుంది. మనతో పీఓడబ్ల్యూ లక్ష్మీ గారు ఉన్నారు. అమ్మ చెప్పండి, మీరు నివాస మురికివాడలో నివసించే వారి హక్కుల కోసం పోరాడుతున్నారు. ఇవాళ ప్రత్యేక దినం, సో మీరు ఏం చెప్తారు?
మురికివాడలకు సంబంధించిన దిశ ఒక ముఖ చిత్రం మారాలి అంటే ఇంతకుముందు ప్రభుత్వం ప్రకటించింది, స్మార్ట్ సిటీగా ప్రకటించినప్పుడు మురికివాడల్లో సంబంధించిన వాటన్నిటిని కూడా నాన్ నోటిఫైడ్ అన్నిటిని నోటిఫైడ్ చేస్తామని కేంద్రం నుంచి కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చింది. కానీ ఒక్క మురికివాడకు కూడా ఈరోజు డబ్బులు వెచ్చించలేదు. అంతేకాదు, ఈరోజు జీవీఎంసీ బడ్జెట్లో ఫార్టీ పర్సెంట్ యూసీడీ ద్వారా మురికి వాళ్ళకే కేటాయించాలి, మురికి వాళ్ళ వాటిని ఖర్చు చేయాలి, వాళ్ళకి ఉపాధి చూడాలి, వాళ్ళకి సంబంధించిన మౌలిక వసతులు కల్పించాలి, నివాసాన్ని భద్రపరచాలి. కానీ ఒక్క రూపాయి కూడా దానికి వెచ్చించడం లేదు. ఇదే కాదు, ఈరోజు జీవో నెంబర్ థర్టీ వచ్చింది. జీవో నెంబర్ థర్టీ ప్రకారం కూడా మురికి వాళ్లకు ఉన్న అభ్యంతరాలు, వాటిని క్రమబద్ధీకరించడానికి ఉన్న అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించి పట్టా హక్కు ఇచ్చి ఎక్కడున్న మురికి వాళ్ళని స్లమ్ క్లియరెన్స్ లో భాగంగా అక్కడ అభివృద్ధి చేయాల్సి ఉండగా ఇంతవరకు ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించడం లేదు, పట్టించుకోవడం లేదు. మురికి వాళ్ళకు ఉద్దేశించబడ్డ చట్టాలు, మురికి వాళ్ళ పథకాలు, జీవోలు, సర్కులర్లు ఏవి అమలు చేయడం లేదు.
రెండు నిమిషాలు, రెండే రెండు.
కాబట్టి ప్రభుత్వము దళిత బహుజనులతో కూడిన విశాఖ నగరంలో దాదాపు పన్నెండు లక్షల మంది పైగా ఉన్నాం. ఈరోజు దళిత బహుజనుల కాలనీలతో నిండిన ఈ కాలనీల పట్ల తీవ్రమైన వివక్షతో పాటిస్తుంది. అవినీతితో కూరుకుపోయిన జీవీఎంసీ లబ్ధిదారుని కబ్జాదారులుగా, కబ్జాదారుని లబ్ధిదారులుగా ఈరోజు ట్రీట్ చేస్తూ హక్కులు కల్పించడం లేదు. కాబట్టి ఎక్కడున్న మురికి వాళ్ళు అక్కడ అభివృద్ధి చేయాలని, వాళ్ళ పట్ట హక్కుతో యాజమాన్య హక్కుతో సంబంధం లేకుండా మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఈరోజు మురికివాడ నివాస సంక్షేమ సంఘంగా, ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
సో ఎన్నో ఏళ్ళుగా మురికివాడలో చాలా మంది నివసిస్తున్నారు. వాళ్ళకి ఎందుకు ఈ హక్కు కల్పించడంలో ప్రభుత్వం విఫలమవుతుంది?
వాస్తవంగా Visakhapatnam జీవీఎంసీ అధికారులంతా నిర్లక్ష్యం వహిస్తారు, అసలు చట్టాలను అమలు చేయరు. బా ఆంధ్రప్రదేశ్లో మురికివాడల అభివృద్ధి చట్టం అనే ఒక బలమైన చట్టం ఉన్నది. ఆ చట్టంలో ప్రతి జీవీఎంసీ కార్పొరేషన్ ఒక పా నలభై శాతం నిధులు మురికివాడల కేటాయించాలని చట్టం స్పష్టంగా చెబుతూ ఉన్నది. అది ఏనాడు అమలు చేసే పరిస్థితి లేరు. అందుకే రెండు వేల పన్నెండులో మహా పోరాటం జరిగింది. ఆ పోరాటం నుంచి అది కంటిన్యూగా ఈనాటికి కూడా సాగుతున్నది. ఇప్పుడు కూడా ఏ మురికివాడలో కూడా ఇవాళ ప్రభుత్వం స్పందించి, నాటి ప్రభుత్వం అంత స్పందించలేదు, నేటి ప్రభుత్వం స్పందిస్తుందని ఆశిస్తే సంవత్సరం దాటినా స్పందించే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి మురికివాడలో నీటికి కరువు ఉన్నది, రోడ్లకు కరువు ఉన్నది, లేదా అనేక వసతులకు కరువు ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం తన ఆలోచన మార్చుకొని ప్రతి మురికివాడని పరిశీలించి మొత్తం వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే కూటమి ప్రభుత్వం ఈ విశాఖలో ఉన్నటువంటి మురికివాడలన్నిటి కూడా అధికారులు ప్రత్యేకంగా పర్యవేక్షించి అక్కడున్న ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు కల్పించాలని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా అక్కడే ఉంటూ నివాస హక్కు లేని పొందలేని పరిస్థితిలో మురికివాళ్ళ ప్రజలు ఉన్నారు. తక్షణమే ప్రభుత్వాలు స్పందించి మురికివాళ్ళ నివసించే ప్రజలందరూ కూడా శాశ్వత నివాస హక్కును కల్పించాలని వీరంతా కోరుతున్నారు. అలాగే వాటితో పాటు మౌలిక వసతులు కూడా కల్పించాలని వీరంతా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakhapatnam.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.